Come past help someone get out of us officer she needs help officer she needs help My doctor, let me do my duty. Trust me. <gasps> Shoot, shoot, please. You're fine, you're fine. You're perfectly alright. Hey. The mom is fine. Move, move, move. Out of the way, people. Okay, get her up. She's fine. She just needs, uh, stitches. Are you Dr. Padga from India? Yeah. I saw your interview in the morning paper. Oh, thank you. You're so lucky. At the moment, your health was at risk. You got one of the best surgeons in the world, a minute away. Thank you, sir. No problem. Take care. God bless. Sorry, we're extremely sorry for your inconvenience, sir. It's okay. Maral sir? <laughs> Don't judge a book by its cover, bro. Okay, sir. Your pen, sir. Thank you. Salute. వాళ్ళ లేదమ్మా పర్వాలేదు నల్లగా పుట్టిన వాళ్ళంతా దొంగలే అనుకునే మెంటాలిటీ వాళ్ళది ఎప్పుడు మనం గొప్ప వాళ్ళం అని అనుకుంటామో అప్పుడు మనం ఎయిర్పోర్ట్కి వస్తే మంచిది ఎందుకంటే వాళ్ళు మనల్ని ట్రీట్ చేసే విధానం మనం ఒక సాధారణ వ్యక్తులు అని మనమే అనుకునేలా చేస్తుంది ఇది నేనని లేదమ్మా షారుఖాన్ గారు అన్నారు ఈ అవమానాలన్నీ అబ్దుల్ కలాం గారు కమలాసన్ లాంటి పెద్దలకే జరిగింది వాళ్ళకే అలా జరిగితే మనం ఎంత లేదన్నా మిమ్మల్ని పంచలో ఇలా చూడగానే వాళ్ళు అలా ఫీల్ అయ్యారు అన్న మీరు ఇంకోసారి వచ్చేటప్పుడు నేను వెయ్యి సార్లు ఎయిర్పోర్ట్ వచ్చిన ఈ గెటప్ లోనే వస్తాను వేళ్ళకి భయపడి నేను మా అమ్మను మాత్రం మార్చలేను అమ్మేంటి అన్నాను నువ్వు పిలిచినప్పుడు నీకు నాకు అమ్మ ఒకతే కదా అదే భరతం అమ్మాత నమస్తే మై ఫ్రెండ్ ఈస్ ఇన్ మై సర్ హాయ్ ఏంటమ్మా వదిలేసారా వదిలే తీరాలి మరి ఎందుకంటే మన దెబ్బకి అమ్మేలు Doctor, do you want me to arrange a taxi for you? Taxi na! Let's go, Follow me! The next award is the humanitarian award. Let us see a short AV about him. All over the world, while doctors are busy saving human lives, Dr. Bargov is saving humanity with utmost compassion.

diligent and relentless efforts dr dr let us put our hands together for dr parka from india to give away this next award may i call upon dr arjun zakaria as president of operations universal hospital india थैंक यू वु लाइक टू श मै था मै मदर टंग प्लीज हो मैं ह्यूमािटी मानवत्व मावत्वे मशि या बेस्ट क्वालिटी का క్వాలిటీ సేవలన్నిటిలోకి ఉన్నతమైన సేవ వైద్య సేవ కానీ ఇప్పుడు అదే ప్రపంచంలో నెంబర్ వన్ వ్యాపారం అయిపోయింది ప్రాణం అన్నది అందరికీ సమానమే ధనవంతులకు ఒకటి పేదవాళ్ళకొకటి ఉందా లేదే ఒక దేశంలోని రిచెస్ట్ మ్యాన్ అతనికి దక్కే ఒక వైద్య సేవ ఆ దేశంలోని పూరెస్ట్ మ్యాన్కి దక్కాలి అటువంటి దేశాన్ని భూతల స్వర్గం అంటారు ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషికి ఉచిత వైద్య సేవలు అందే వరకు పోరాడుతూనే ఉంటాను ఈ విషయాన్ని మహాసభలో ప్రస్తావించడానికే నేను ఈ వేడుకలో పాల్గొన్నాను థ్యాంక్ యూ హైదరాబాద్ అవునండి కోకటిపల్లి సందుబందులో ఉన్న నీలాంటి వాళ్ళని వీళ్ళు ఎలా పట్టుకున్నారో అర్థం కావట్లేదు డర్టీ ఏరియాలో ఉండే వాళ్ళకి ఇట్టే అవార్డు ఇస్తారేమో మరి నువ్వు ఎంబీబీఎస్ డాక్టర్ లేక సిద్ధ ఆయుర్వేదం వగేర లేదు డాక్టర్ ఎంబీబీఎస్ ఎండి మరి అంత చదివి ఉట్టే ఐదు రూపాయలు వైద్యమేనా మీది మా హాస్పిటల్లో జాయిన్ ఉంది మీలాంటి గొప్పవాళ్ళు ఉంటే మా హాస్పిటల్ ఇమేజ్ పెరుగుతుంది ఎంతో సంపాదిస్తున్నాం పది మందికి సేవ చేస్తే పుణ్యమే కదా ఆ పుణ్యాన్ని ఎలా డబ్బుగా మార్చాలో నాకు బాగా తెలుసు వద్దు వద్దు డాక్టర్ మీ రూట్ వేరు నా రూట్ ఓపెన్గా అడుగుతున్నాను నీ రేట్ ఎంత వద్దు డాక్టర్ వదిలేయండి కుదరదు నాకు సెట్ అవ్వదు డాక్టర్ నేను తలుచుకుంటే నువ్వు ఈ జన్మలో స్టెత్తస్కోప్ టచ్ చేయలేవు వద్దు డాక్టర్ వదిలేయండి చెప్తే అర్థం కాదా నేను చెప్పింది నీకు అర్థం కరదట ఫోన్లే పాపం ముసలోడని మర్యాదగా చెప్తే అర్థం కాదా నీ తల్లి నీ అబ్బా అంటే అని అర్థం అవుతుందా లే హిల్స్ పార్క్ లో వాకింగ్ చేసే నీకే ఇంత గేరున్నప్పుడు పంజాగుట్టలో జాగింగ్ చేసే నాకెంత ఉండాలి నా క్లినిక్ మో నువ్వు ఆ పది రూపాయల తాళం మీద చెయ్యి పట్టి చూడు నీ తల్లి పాతాళానికి తొక్కేస్తాను డాక్టర్ తెల్ల పంచా వీటిని చూసి నన్ను ఎర్రి బాగులోడు అనుకున్నావురా నీ తల్లి గిల్లి గిచ్చి కొడికేస్తాను నిన్న ఈ బెదిరింపులు నాతో పెట్టుకోకో పోతావు చచ్చిపోతావు ఏంటి పెనదు ఏమంటున్నాడి జంబేల్ ఈడే ఉంటాడు జఫ్ఫగా స్లాగి గుమ్ యా అంబేల్ సారీ డాక్టర్ ఎయిర్లైన్స్ వరకు వెళ్ళాను అందుకే ఫంక్షన్ కి రాలేదు టికెట్ ఏమైంది ఇది పీక్ సీజన్ టైం మూడు రోజుల వరకు ఫస్ట్ క్లాస్ బిజినెస్ క్లాస్ టికెట్స్ లేవు అయ్యో ఓకే విత్ ఎకానమీ నో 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 రెండు రోజుల తర్వాత వెళ్దాం డానియల్ కి మాత్రం ఇన్ఫార్మ్ చేయి